అమెరికా మరోసారి చైనాను హెచ్చరించింది. పంచెన్ లామా ఎక్కడున్నాడు? టిబెట్కు ప్రపంచానికి పంచెన్ లామా ఆచూకీ తెలపాలని డిమాండ్ చేసింది. మీరు పంచెన్ లామాను ఏం చేశారు? ఎత్తుకెళ్లిన పంచెన్ లామా ఎక్కడున్నాడని అమెరికా చైనాను నిలదీసింది. హిమాలయాల్లో హాయిగా ఆడుకుంటున్న పంచెన్ లామాను చైనా వ్యూహాత్మకంగా అపహరించింది. అప్పుడు టిబెట్ పంచెన్ లామా వయసు కేవలం 14 ఏళ్లు మాత్రమే. అసలు ఈ పంచెన్ లామా ఎవరు? చైనా ఆ కుర్రాడిని చూస్తే ఎందుకు భయపడింది? టిబెట్ వెనుకున్న స్టోరీని ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు టిబెట్కే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధులందరికీ మత గురువు దలైలామా. ఆయన దేవుడితో సమానం. ఇంకా చెప్పాలంటే బౌద్ధుడి పునర్జన్మ. కానీ దలైలామా తర్వాత ఎవరు? ఆయనలా బౌద్ధ మతాన్ని ఒక్క బాటలో నడిపేదెవరు? బుద్ధుడి బాటను నడిపించేదెవరనే దానిపై అంత ఆందోళనలో ఉండేవారు. 14వ దలైలామా ఇప్పటి వరకు ఆయనే అధికారిక పంచెన్ లామా. అంటే బుద్ధుడి పునర్జన్మ ద్వారా ఈ భూమిపైకి వచ్చిన వ్యక్తి అని అర్థం. దలైలామా అతిపెద్ద బౌద్ధ మత గురువు. అలానే భవిష్యత్తులో ఒకరు ఉండాలని 1995 మే 14న 6 ఏళ్ల బాలుడైన గెదున్ చోకీ నీమాను 11వ పంచెన్ లామాగా మార్చారు. అంటే బౌద్ధ మతంలో రెండవ అతిపెద్ద గౌరవమైన వ్యక్తి పంచెన్ లామా. దలైలామా తర్వాత వ్యక్తి అని అర్థం. ఇక దలైలామా 11వ పంచెన్ లామాగా 6 ఏళ్ల బాలుడైన గెదున్ చోకీని నియమించగానే ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధులు సంబరాలు జరుపుకున్నారు. అతన్ని అధికారికంగా గుర్తించారు. తర్వాతి దలైలామాను ఎంపిక చేయడంలో ముఖ్య పాత్ర పంచెన్ లామాదే ఉంటుంది. అందుకే తన తర్వాత దలైలామాను మంచి వ్యక్తిని ఉంచాలని పరమ పవిత్రంగా చిన్నప్పటి నుంచే ఉండేలా దలైలామా 6 ఏళ్ల చిన్నారిని ఎంపిక చేశారు. అందరూ ఆమోదించారు. టిబెట్ను చైనా ఆక్రమించుకున్నా కూడా అధికారిక వ్యక్తి దలైలామానే. అందుకే ఆయన నియమించిన వ్యక్తిని అందరూ గుర్తించారు. ఏప్రిల్ 25, 1989లో పుట్టారాయన. ఆ తర్వాత బౌద్ధమత గురువులు ఆ చిన్నారిని గౌరవించటమే కాదు, మతం గురించి, ఆచారాల గురించి నేర్పించడం మొదలుపెట్టారు. అయినా కూడా చిన్నపిల్లాడని స్వేచ్ఛ ఇచ్చారు. సరిగ్గా గెదున్ను పంచెన్ లామా ప్రకటించగానే చైనా ఆగ్రహం వ్యక్తం చేసింది. భారత్లో శరణార్థిగా ఉండే దలైలామా ఎంపికను తాము అంగీకరించడం లేదని తెలిపింది. అయినా టిబెటన్లు పట్టించుకోలేదు. అందుకే 3 రోజుల తర్వాత హిమాలయాల్లో తన కుటుంబం, ఇతర స్నేహితులతో ఉన్న 11వ పంచెన్ లామాను చైనా సైన్యం అపహరించింది. అంతే, యావత్ టిబెట్ను షాక్కు గురిచేసింది. భారత్, అమెరికా సహా ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఒక దేశాన్ని ఆక్రమించడమే కాకుండా మత స్వేచ్ఛ విషయాల్లోనూ వేలు పెట్టడం తగదని వార్నింగ్ ఇచ్చింది అమెరికా. కానీ చైనా మాత్రం తాను చేయాలనుకున్నదే చేసింది. సరిగ్గా పంచెన్ లామాను అపహరించి 29 ఏళ్లు. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న టిబెటన్లు పంచెన్ లామా ఆచూకీ తెలపాలని ఆందోళనలకు దిగాయి. ధర్మశాల నుంచి న్యూయార్క్ వరకు బౌద్ధులు చైనాను డిమాండ్ చేశారు.
అంతేకాదు, పంచెన్ లామా అదృశ్యమై 29 ఏళ్లైన సందర్భంగా అమెరికా విదేశాంగ మంత్రి మాథ్యూ మిల్లర్ కూడా టిబెటన్లు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. టిబెట్ ఆధ్యాత్మిక గురువు కావాల్సిన పంచెన్ లామా ఎక్కడున్నాడో చైనా చెప్పాలని డిమాండ్ చేశారు. సురక్షితంగా ఉంచారా, మీరేమైనా చేశారా అని కూడా నిలదీసింది అమెరికా. ఇప్పటి వరకు చైనా మాత్రం అతని గురించి తెలపలేదు. పైగా గయాంకన్ నోర్బు అనే కుర్రాడిని అతని స్థానంలో పంచెన్ లామాగా నియమించింది చైనా. కానీ టిబెటన్లే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధులు కూడా అంగీకరించలేదు. మాకు దలైలామానే సర్వస్వం, ఆయన చెప్పిందే శాసనమని టిబెటన్లు చైనా మొహం మీదే చెప్పారు. దీంతో అత్యంత కీలకమైన పంచెన్ లామా ఆచూకీ మాత్రం చైనా చెప్పేందుకు ఆసక్తి చూపడం లేదు. అయితే గెతెన్ సామాన్య బాలుళ్లా పెరుగుతున్నాడు, అతను సంతోషంగానే ఉన్నాడని చైనా చెప్తోంది. కానీ ఎవ్వరూ నమ్మడం లేదు. ఎందుకంటే టిబెట్లో చైనా చేసే అకృత్యాలు అంతా ఇంతా కాదు. 1950లో చైనా టిబెట్పై ఆక్రమణకు దిగింది. కానీ టిబెటన్లు మాత్రం ఎదురు తిరగడం మొదలుపెట్టారు. 1959లో బహిరంగంగా టిబెట్ తిరుగుబాటు చేసింది. కానీ చైనా శక్తి ముందు వారి తిరుగుబాటు పనిచేయలేదు. దీంతో మారువేషంలో బౌద్ధ మత గురువైన దలైలామా రహస్యంగా ధర్మశాల చేరుకున్నారు. ఆయన భారత్ సాయం కోరడంతో శరణార్థిగా అవకాశం కల్పించింది. అంతేకాదు, కావలసిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేసింది భారత సర్కార్. నాటి నుంచి ఆయన ధర్మశాలలోనే ఉంటున్నారు. దలైలామా దేశం దాటారు గాని పంచెన్ లామా అయిన లోబ్సాంగ్ గ్యాలన్స్ మాత్రం అక్కడే చిక్కుకుపోయారు. అయినా కూడా ఆయన 10వ పంచెన్ లామాగా చాలా కాలం గడిపారు. కానీ చైనా మాత్రం బౌద్ధ మత గురువుల పెత్తనం తొలగించాలని కుట్రలు మొదలుపెట్టింది. దాంతో 1989లో విషం పెట్టి 10వ పంచెన్ లామాను చంపేసింది. కానీ అనారోగ్యమనే ప్రచారం చేసింది డ్రాగన్. దాంతో 11వ పంచెన్ లామా కోసం చాలా ఏళ్లపాటు వెతికిన దలైలామా 6 ఏళ్ల గెదున్ చౌకీను ఎంపిక చేసింది. ఆ వెంటనే అతన్ని కిడ్నాప్ చేసిన చైనా ఏం చేసిందో కూడా తెలియదు. ఇప్పుడు దలైలామా స్థానాన్ని కూడా కబ్జా చేయాలనేది చైనా కుట్ర. ఎలాగూ పంచెన్ లామా లేడు, ఇక దలైలామాను కూడా తమ దేశపు వ్యక్తినే నియమించి బలవంతంగా టిబెట్ మీద రుద్దాలనేది కుట్ర. అయితే ఇప్పటికే బౌద్ధ మత పెద్దలు, సన్యాసులు తదుపరి దలైలామా ఎంపికపై దృష్టి పెట్టారు. రహస్యంగా చైనాకు చిక్కకుండా భారత్లోనే తదుపరి దలైలామాను ఎంపిక చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. అయితే పంచెన్ లామా బతికుండగా మరొకరిని ఎంపిక చేయడం కుదరదు. చైనా ఎత్తుకెళ్లిన పంచెన్ లామా గెధును ఆచూకీ తెలియదు, చైనా చెప్పడం లేదు. అందుకే పంచెన్ లామాను విడుదల చేయాలని చైనాను అమెరికా హెచ్చరించింది. టిబెట్లో మానవ హక్కులను కాపాడాలి, పంచెన్ లామా దగ్గరకు ఎవరినీ వెళ్లనీయకపోవడం హక్కుల ఉల్లంఘనే, బాహ్య ప్రపంచానికి చూపించాలని నిలదీసింది అమెరికా. దీనిపై మాత్రం చైనా నోరు మెదపడం లేదు. కానీ టిబెటన్లు మాత్రం చైనా ఆగడాలను నిరసిస్తున్నారు. తమ పంచెన్ లామాను తమకు అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు. వాస్తవానికి పంచెన్ లామా బతికి ఉన్నాడో లేదో కూడా ఎవరికీ తెలియదు.